హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే మనమైతే మన యొక్క మిరప తోటలో అయితే మనమైతే 11వ స్ప్రేకి అయితే మనము గత వారం అయితే దాదాపు అంటే ఒక 5 రోజుల క్రితం అయితే మనమైతే మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అయితే ప్రజెంట్ మన తోట అయితే సిచ్యువేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంది. మనకైతే ఒకసారి చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలాగుందండి మన మిరప తోట. అయితే నేను చేసిన ఆ 11వ స్ప్రేకి అయితే ఏం మందులు స్ప్రే చేసిన అని చెప్పేసి అయితే ఈ యొక్క వీడియోలో అయితే మనమైతే క్లియర్గా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొత్త రైతులు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత రైతులు ఎవరైనా ఉన్నా కానీ కూడా లైక్ అయితే చేయండి. ఎందుకంటే లైక్ చేయడం ద్వారా అయితే ఈ వీడియో అనేది ఇంకొంతమంది రైతులకైతే యూజ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే లైక్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ, అయితే మనము మన యొక్క మిర్చి తోటలో అయితే 11వ స్ప్రేకి అయితే నేనైతే Alexa and 5G అని చెప్పేసి అయితే మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ యొక్క Alexa 5G అనేటివి వచ్చేసి మనకి వారధి అగ్రిటెక్ వాళ్ళవి. ఈ మందులు అనేటివి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు దీని యొక్క ఫీడ్బ్యాక్ అయితే చాలా మంచిగా ఉంది కాబట్టి, దీని యొక్క రేటింగ్ చాలా మంచిగా ఉంది కాబట్టి రైతులు అనే వాళ్ళు చాలామంది అయితే స్ప్రే చేస్తున్నారు. బట్ చాలామంది అయితే ఇది ఒక భయం మందు అని చెప్పేసి అయితే చాలామంది అనుకుంటున్నారు. ఇది వారధి అగ్రిటెక్ వాళ్ళది, తప్పకుండా అయితే స్ప్రే చేసుకోండి. ఇది ఎలాంటి భయం మందు అయితే కాదు కనుక రైతులంతా నిర్భరంగా అయితే ఈ యొక్క మందు అయితే స్ప్రే చేసుకోవచ్చు. గత వారమే నేను కూడా స్ప్రే చేసుకున్నాను. నేను స్ప్రే చేసుకున్న తర్వాతకైతే దాని యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాతకైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక రైతులందరూ స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మనం ఒకసారి అయితే ఆ యొక్క వీడియో ఆ యొక్క మందుల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాము. అయితే ఈ యొక్క Alexa 5G అని చెప్పేసి అయితే మనమైతే ఈ యొక్క మందుని అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి రెండు రకాలైనటువంటి మందులు అయితే మనకైతే అందుబాటులో ఉంటున్నాయి కనుక ఈ మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకసారి మనం మిర్చిలో 11వ స్ప్రేకి అయితే మనం చేసుకున్న మందులు వచ్చేసి స్ప్రే చేసుకున్న మందులు వచ్చేసి వారధి అగ్రిటెక్ వాళ్ళ వచ్చేసి ఈ యొక్క మందులు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఇందులో మనకి రెండు రకాలైనటువంటి బుడ్లు అంటే బాటిల్స్ అయితే మనకైతే అందుబాటులో ఉంటాయి ఇవి. అయితే ఇందులో ఒకటి వచ్చేసి మనకి ఈ యొక్క 5G అని చెప్పేసి 5G మందు వచ్చేసి మనకి ఎర్రనల్లికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఎర్రనల్లి అనేది ఈ యొక్క అలెక్సా తొడిగైతే 5G తొడిగైతే మనకైతే చాలా బాగా అయితే పోతుంది కనుక ఈ 5G మందు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకొకటి వచ్చేసి అలెక్సా మందు. ఈ అలెక్సా మందు అనేది మనకి ముడత ఎక్కడైనా ఉంటే మనము ముడతకి అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ముడతకి స్ప్రే చేసిన తర్వాతకి ఇది మనకి ఒక <clears throat> ఇస్త్రీ చేసిన మాదిరి అయితే మనకైతే బట్టలు ఇస్త్రీ చేసిన మాదిరి అయితే ఈ యొక్క మందు అయితే పనిచేస్తుంది కనుక ఈ మందుని అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. అలాగే ఈ మందు స్ప్రే చేసుకున్న తర్వాత కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఫ్లవర్ కానీ అలాగే మనకి స్టెప్ కూడా అంటే చాలా వరకు అయితే ఇప్పుడు స్టెప్ అనేది మనకి చాలా బాగా వచ్చింది. ఆ మందు స్ప్రే చేసుకున్న తర్వాతకి ఫ్లవర్ కనుక ఎక్కడ దాకానే చూసుకున్నట్లయితే చాలా బాగా అయితే మనకైతే కనిపిస్తుంది. ఒకసారి చూసుకున్నట్లయితే క్లియర్గా ఫ్లవరు అంత చాలా బాగా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుందండి ఈ మందు. కనుక ఈ యొక్క మందుని అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. కనుక రైతులు అనేవాళ్ళు ఈ యొక్క మందుని అయితే తప్పకుండా ఎలాంటి డౌట్ లేకుండా అయితే స్ప్రే చేసుకోండి. మీ యొక్క మిర్చి తోటలో ఎలాంటి ముడత సమస్యలు ఉన్నా కానీ కూడా, ఎర్ర నల్లి సమస్యలు ఉన్నా కానీ కూడా ఈ యొక్క మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. కనుక ఈ మందుని అయితే స్ప్రే చేసుకోండి. అయితే ఈ మందు అయితే మీ షాప్లో అందుబాటులో అయితే లేకపోతే అయితే నేను ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే మీకు దొరుకుతుంది కనుక ఈ యొక్క నెంబర్కి కాల్ చేయండి. అయితే మనం వచ్చేసి ఈ యొక్క మందు అనేది ఎకరాకు వచ్చేసి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుందండి. ఈ యొక్క 250 ml వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి మార్కెట్లో బయట వచ్చేసి 1600 1700 ఆ మధ్యలో అయితే మనకైతే అందుబాటులో ఉంటుంది. కనుక రైతులు గమనించగలరు. ఎందుకంటే ఈ రేట్లు అనేటివి హెచ్చు తగ్గులు ఉంటాయి. ఎందుకంటే ప్రాంతాన్ని బట్టి అయితే వేరియేషన్స్ అయితే ఉంటాయి. కనుక తప్పకుండా అయితే ఒకసారి అయితే గమనించుకోగలరు. అలాగే నేనైతే ఈ యొక్క మందు స్ప్రే చేసుకోవడానికి ప్రధాన కారణమైనటువంటి అయితే కారణం ఏంటంటే అక్కడక్కడైతే ఎర్రనల్లి అనేది మా ఏరియాలో అయితే ఇప్పుడిప్పుడు అటాక్ అవుతుంది. అలాగే నల్ల తామర పురుగులు కనుక పూతలో పురుగులు అంటారు కదండి, ఆ పూతలో పురుగులు కనుక అటాక్ అవుతున్నాయి కనుక ఈ యొక్క మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ మందు స్ప్రే చేసుకున్న తర్వాత అయితే చాలా బాగా అయితే రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినందుకే ఈ యొక్క వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కనుక రైతులందరూ తప్పకుండా అయితే ఒకసారి ఇంకా కంపేర్ చేసుకోండి. ఎందుకంటే మీ ఏరియాలో ఎవరైనా ఇంకా ఈ యొక్క మందు వాడింటే కనుక వాళ్ళని కూడా అడిగి, తోటి రైతులను అడిగి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతకి ఈ యొక్క మందు అనేది స్ప్రే చేసుకోండి. ఎందుకంటే దీని యొక్క పనితనం అలాంటిది కనుక రైతులందరూ గమనించి ఈ యొక్క మందు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓవరాల్గా అండి ఇది ఇక్కడ కనిపించేటటువంటి మా యొక్క మిర్చి తోట. ఆల్మోస్ట్ అండి చాలా వరకు అయితే హైట్ అయితే నాకు దగ్గర దగ్గరకి అయితే నడుములకు వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఈ యొక్క మందు స్ప్రే చేసుకున్న తర్వాత అయితే దాదాపు అంటే ఇంకా ఒక 2-3 ఇంకా ఒక 4 రౌండ్లు మనము క్రాప్ అనేది సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క నవంబర్ నెల అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క నవంబర్ నెలలోనే మనకి అనేకమైనటువంటి రోగాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం మిర్చి తోటని ఇంతవరకు కాపాడుకునేది ఒక ఎత్తు అయితే మనం ఇప్పటి నుంచి కాపాడుకునేది ఒక ఎత్తు. ఎందుకంటే ఈ యొక్క నవంబర్ నెల అనేది మనకి మిర్చి తోటలకి అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటిది అనమాట. ఎందుకంటే ఈ చలి వలన అయితే మనకి ఈ పూత సమస్య రాలిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే పూతలో నల్ల తామర పురుగులు అనేది అటాక్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా అయితే రైతులు అనేది ఇక్కడ నుంచి అయితే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ యొక్క తోటల్ని కాపాడుకోవాలని చెప్పేసి అయితే తెలియజేస్తున్నాను. అయితే మనము ఈ యొక్క మందు స్ప్రే చేసిన తర్వాతకి మళ్ళీ మన చేలలో దోమ సమస్య ఉంటే నేను దోమకైతే మందు గురించి స్ప్రే చేసుకున్నాను. ఆ మందు గురించి ఏం స్ప్రే చేసుకున్నా అనేది మనం ఎంత 12వ స్ప్రేకి అయితే మనమైతే తర్వాత వీడియోలో అయితే మీకైతే వివరిస్తాను. ఇప్పుడైతే ఈ 11వ స్ప్రేలు అయితే మనము స్ప్రే చేసుకున్న మందు అయితే ఈ యొక్క Alexa 5G కనుక రైతులు తప్పకుండా అయితే మీ యొక్క మీ యొక్క పంటలో ఉన్నటువంటి ప్రభావము అంటే మీ పంటలో ఏమి సమస్య ఉందో ఆ సమస్యను బట్టి ఫాలో కండి. ఎందుకంటే నా సమస్య నా చేనులో ఉన్న సమస్య నీ చేనులో లేకుంటుంది, నీ చేనులో ఉన్న సమస్య నా చేనులో లేకుంటుంది. బట్ నన్ను ఒకవేళ నన్నే కాదు ఏ యూట్యూబర్ని రైతుని ఏ యూట్యూబర్ని ఫాలో అయినా కనుక వాళ్ళు మందులు స్ప్రే చేస్తున్నారు, నేను కూడా స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోతున్నానంటే అది కాదు. ఎందుకంటే నువ్వు నీ చేనులలో ఉన్న సమస్యకు నువ్వు మందు స్ప్రే చేసుకోవాలి. అంటే ఇప్పుడు మేము చెప్పేది అన్నీ ఒకటే రకమైనటువంటి మందులే చెప్తాము. బట్ ఏమంటే ఇప్పుడు నేను వరుసగా ఈరోజు దోమకు మందు కొట్టినాను అనుకో, రేపు ఇంకొక నల్లికి కొట్టుకుంటా, అలా అని చెప్పేసి అయితే నువ్వు ఇంకో కొట్టుకుంటా అట్లే పోయినావు అనుకో, నీ చేనులో పురుగు సమస్య ఉందనుకో, పురుగు అనేది మొత్తం డ్యామేజ్ చేస్తుంది. కనుక నేను ఏదైతే నా చేనులో ఉన్నప్పుడు పురుగు సమస్యకి అయితే మందు స్ప్రే చేసుకున్నానో ఆ మందుని అక్కడ తీసుకొచ్చి యాడ్ చేసుకొని నువ్వు నీ యొక్క 11వ స్ప్రే కానీ లేకపోతే నీ యొక్క 12వ స్ప్రే కానీ అయితే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే రైతులు అనేవాళ్ళు ఒక యూట్యూబర్ని ఫాలో అయినారంటే అలాగే గుడ్డిగా వెళ్ళిపోతుంటారు కనుక ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండైతే రైతులు గమనించాలని అయితే తెలియజేసుకుంటూ ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే తోటి రైతులకు ఎక్కువ ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతులు అనేవాళ్ళు స్ప్రే షేర్ చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you for watching my video and thank you. Bye.